చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి లావిష్ కలెక్షన్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ప్యూర్ స్పేస్ సిల్క్ సారీస్ అండి. కాస్ట్ కూడా మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్ అయితే వచ్చేసాయి. సింగిల్ సారీ కావాలి అన్న సింగిల్ సారీ తీసేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రానే పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసాయండి. కలర్స్ అన్నీ మంచి ట్రెండీ కలర్స్ ఉన్నాయి చూసారా. మంచి purple colour, mehndi green, royal blue and mustard and cream colour, most most trending, and baby pink and onion pink and maroon ఉంది, రెడ్ ఉంది, రాయల్ బ్లూ ఉంది అండ్ మెరూన్లో ఇంకొక షేడ్ పిస్తా గ్రీన్. మంచి మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయండి. డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్ చార్ట్ కూడా ఉంది. మోస్ట్ ప్రాబబ్లీ బ్లాక్ కలర్ కూడా ఉంది. చాలామంది బ్లాక్, పర్పుల్, రెడ్ ఇవి అడుగుతున్నారు కదా, అన్ని కలర్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ మీకు అన్ని కలర్స్ ఉన్నాయి. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ కలెక్షన్ వచ్చేసి lavish collection, shop number three ninety అండి. వాసవి కాంప్లెక్స్లో ఉంటుంది, నైన్త్ లైన్లో మిడిల్లో ఉంటుంది షాపు, రైట్ సైడ్ అవుతుంది. నీడ్ ఉంది అని అనుకుంటే పర్సనల్గా కూడా షాప్ విజిట్ చేయొచ్చు. అండ్ ఈ సారీస్ కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్ ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఫస్ట్ వన్ చూస్తున్నా కదా, మంచి పర్పుల్ కలర్ అండి. మనకి ఆ ప్యూరిటీ అనేది క్లియర్గా తెలుస్తుంది. క్వాలిటీ అనేది చాలా చాలా బాగున్నాయి. కావాలి నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇవి మిక్స్డ్లో వచ్చాయి కాబట్టి మీకు అంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలి అంటే ఇప్పుడు మీరు తాళ్ళలో కట్ చేయించుకోవాలంటే మినిమం థర్టీన్ హండ్రెడ్ ప్లస్సే ఉంటాయి. బట్ కాకపోతే మనకేంటంటే ఫ్రెష్ మిక్స్లో వచ్చినప్పుడు ఏంటంటే ప్రైస్ అనేది తగ్గుతుంది. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. డార్క్ పర్పుల్ కలర్ అండి. కలర్ అయితే మంచి ట్రెండీ కలర్, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ పర్చేజ్ చేసుకోవచ్చు. Four ninety nine only, shipping extra, C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. నెక్స్ట్ కలర్ అయితే చూసేద్దాం. శారీ లెంత్ వస్తుంది, లెంత్ ఎంత వస్తుంది? Five and half five and half length వస్తుందండి. క్వాలిటీ మాత్రం చాలా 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 బాగుంది. మంచిగా మీరు స్కాలప్ చేయించేసుకోండి, చాలా హైలైట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి కలర్స్ ఉన్నాయి దీనిలో, వన్ బై వన్ చూపించేస్తాను. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. అండ్ ఇది వచ్చేసి డార్క్ మెహందీ గ్రీన్లోనే మనకి ఏంటంటే గోల్డెన్ షేడ్ అనమాట. అండ్ చూడండి, ఇది కూడా దగ్గర నుండి చూపిస్తున్నాను. క్వాలిటీ క్లియర్గా మనకు ఐడియా వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. స్కిన్ కలర్ అండి. అసలు ఆ ఫ్లోని ఫ్లోయినెస్ మనకి క్లియర్గా క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది తెలుస్తుంది. మనం మంచిగా ఫ్లో చేసినప్పుడే దాన్ని తెలుస్తుంది. అండ్ that slim free అండి.
అండ్ లైట్ వెయిట్ ఉంటాయి, ఆరాంగా కట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. And even long frock, lehenga, crop top ఇలాంటి వాటికి కూడా హండ్రెడ్ పర్సెంట్ సూట్ అవుతాయి. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇది కొంచెం మనకి క్రషీ ఫీల్ వచ్చింది. కొన్ని ఏంటంటే మనకి మంచిగా సాఫ్ట్ ఫీల్ ఉన్నాయి, కొన్ని క్రషీ ఫీల్ కూడా వచ్చేసాయి. బాగున్నాయి, ఏ శారీకి ఆ శారీనే, అన్నీ టోటల్గా చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది కూడా చూడండి, మంచి పర్పల్ కలర్, కలర్ కానీ షైనింగ్ కానీ చాలా బాగుందండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ తీసేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రానే అండి, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. ఇది వచ్చేసి డార్క్ బోటిల్ గ్రీన్ కలర్, ఇది వచ్చేసి మనకి కాపర్లో ఆరెంజ్ షేడ్ మిక్స్ అనమాట. అండ్ పింకిష్ రెడ్ కలర్, ఇది చూడండి ఎంత బ్రైట్గా ఉందో. అండ్ ఇంకోటి వీడియోకి రియాలిటీకి స్పేస్ సిల్క్ ఎప్పుడు కొంచెం లిటిల్ బిట్ తేడానే ఉంటుందండి. మీరు వీడియో చూసాం మేము ఆ కలర్ ఉంది, మీరు పంపించినప్పుడు ఈ కలర్ ఉంది, ఇదన్నీ డిస్కషన్ అనేది క్లియర్గా చెప్తున్నాను కదా. Five to ten percent dis colour difference అనేది కన్ఫర్మ్గా ఉంటుంది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ప్యూర్ బ్లాక్ అండి. అండ్ ఇది వచ్చేసి మెహందీ గ్రీన్లోనే ఇంకొక షేడ్, కాపర్ షేడ్ వచ్చింది. బాగున్నాయి కలర్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయండి. ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి ఆల్రెడీ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాము. అండ్ వీడియోలో కూడా స్టార్టింగ్లో మనం నెంబర్ అనేది ఇంక్లూడ్ చేస్తున్నాము. అండ్ ఇది లైట్ ఐస్ బ్లూ వస్తుంది, కొక్కో సిల్క్ ప్యాటర్న్ టైప్ వచ్చింది ఇది. అండ్ ఇది మెరూన్లోనే ఇంకొక షేడ్ అండి. Most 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 trending lavender colour అండి. పీకాక్ బ్లూ చెప్పనా, పీకాక్ బ్లూ అండి. అండ్ ప్యాటర్న్ మంచి ఫీల్ అయితే ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ కావాలి అన్నా మీరు సింగిల్ శారీ హ్యాపీగా తీసేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా పడుతుంది, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. ఒక చీర కావాలి అన్నా ఒక చీర కూడా తీసేసుకోవచ్చు. మంచి సాఫ్ట్ ఫీల్ ఉందండి. అండ్ ఇది కూడా మంచి మెరూన్ కలర్ అండి. అండ్ పీకాక్ బ్లూలోనే ఇది ఒక షేడ్. కొన్ని బోర్డర్స్ కొంచెం ఇదిగా వచ్చినట్టున్నాయి కదా, ఒకటి రెండు పీస్లు ఎక్కడన్నా వస్తే బోర్డర్స్ మాత్రమే కొంచెం ఇదిగా వస్తాయి. మీరు స్కాలప్ బోర్డర్ అది చేయించుకున్నప్పుడు కానీ, లేదంటే ఈవెన్ లేస్ పెట్టి కుట్టించుకున్నప్పుడు అలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. క్వాలిటీ అయితే మాత్రం చాలా చాలా బాగుంది, మంచి ఫైన్ క్వాలిటీ, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. Most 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 trending item.
స్పేస్ సిల్క్ మనకి సింగిల్ శారీ కావాలి అన్నా మీరు సింగిల్ శారీ పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ అండి, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా పర్చేజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మంచి క్రీమ్ కలరు కలర్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. అండ్ ఎల్లో శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. అండ్ ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసాయండి. కాంటాక్ట్ నెంబర్ ఆల్రెడీ మెన్షన్ చేశాను, eight five two three eight seven nine double four eight అండి. ఏదైనా నీడ్ ఉంది అని అనుకుంటే ఒకసారి తన్ని డైరెక్ట్గా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. హోల్సేల్గా కావాలి అన్నా హోల్సేల్గా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ తీసేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ పడుతుంది, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ ఆ కలర్ కూడా ఇచ్చేసారు, అదే అదే వెయ్యి ఏం కాదు కానీ ఇంకా చూసారు కదా, ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.